త్వరలోనే వైసిపి పార్టీ ఇంటికి పోవడం ఖాయమని అనకాపల్లి ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ పేర్కొన్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆదివారం విశాఖ సింహాచలం నుండి పెందుర్తి వరకు భారీ బైక్ ర్యాలీ చేపట్టారు. ఈ బైక్ ర్యాలీలో అనేక మంది జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం రమేష్ పంచకర్ల మీడియాతో మాట్లాడుతూ అప్పన్న స్వామిని దర్శించుకుని మరోసారి భారీ బైక్ ర్యాలీ చేపట్టడం జరిగిందని వెల్లడించారు. ఇదే తరహాలో గత ఎన్నికల సమయంలో విశాఖలో కోడికత్తి డ్రామాతో అధికారాన్ని ఎలా పొందారు, ఇప్పుడు అదేవిధంగా రాయదాడితో సింపతి పొందాలని జగన్మోహన్ రెడ్డి చూస్తున్నారని పంచకర్ల రమేష్ ఎద్దేవా చేశారు.
తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి ర్యాలీ మా అర్బన్లో ఉన్న ఐదు వార్డుల్లో కూడా తొంభై ఏడు, తొంభై ఆరు, తొంభై ఐదు, తొంభై నాలుగు, తొంభై మూడు వార్డుల్లో పెద్ద ఎత్తున మా మూడు పార్టీల నాయకులు ర్యాలీ నిర్వహించటం, దానికి మా ఎంపీ అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ గారు, పెందుర్తి శాసనసభ అభ్యర్థి నేను, మా ఫ్లోర్ లీడర్ కార్పొరేటర్ పీలా శ్రీనివాస్ గారు, శంకర్రావు గారు, అలాగే బాలసీను గారు, కన్నా గారు, పివి గారు, అలాగే మా వార్డు అధ్యక్షులైనటువంటి పార్వతి గారు, సోమశేఖర్ గారు, మధు గారు, ఆది, ఇలా అందరూ అటెండ్ అవ్వటం, వాళ్ళతో పాటు మూడు మండలాలు పరవాడ, పెందుర్తి, సబ్బవరం మండల నాయకులు కానీ మా సీనియర్ నాయకులు కానీ పెద్ద ఎత్తున అటెండ్ అయినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ప్రజల్లో ప్రతి వాళ్ళు కూడా రోడ్డు మీద స్పందించిన తీరు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న జగన్ నాటకాలు కట్టిపెట్టమని చెప్పి వాళ్ళు స్పందించిన తీరు అమోఘం. మరి నిన్నటి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కరెంటు తీసేసి ఎవరో రాళ్ళ దెబ్బలు కొట్టారు అని చెప్పి గత ఎలక్షన్కి కోడికత్తి డ్రామా, ఈ ఎలక్షన్కి ఈ రాళ్ళ డ్రామా, ప్రతి ఎలక్షన్కి డ్రామాలతో గట్టెక్కలేవు జగన్మోహన్ రెడ్డి. ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. బాబాయిని తెలుగుదేశం హత్య చేసిందని చెప్పి ఎలక్షన్కి వెళ్ళా, ఐదు సంవత్సరాలని పరిపాలనలో నీ బాబాయ్ చంపిన వాళ్ళని పోలీసు వ్యవస్థ నీ చేతిలో ఉన్న ఎందుకు పట్టుకోలేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంటే ముద్దాయిలు నీ పక్కనే ఉన్నారు కాబట్టి, వాళ్ళని అరెస్ట్ చేయడం నీకు ఇష్టం లేదు కాబట్టి నువ్వు పట్టుకోలేదు. నీ ఎమ్మెల్సీ ఒక డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేస్తే నెలన్నరలో బెయిల్ వచ్చింది. మరి నీ కోడికత్తి కేసులో ముద్దాయికి మాత్రం బయటకు వస్తే ఏమి నోరిప్పుతాడు అని నాలుగున్నర సంవత్సరాలు లోపల పెట్టించావు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రతి ఎలక్షన్కి ఒక నాటకం. నీ సొంత చెల్లెళ్ళే నీకు చెప్తా ఉన్నారు, మా అన్న మంచివాడు కాదు, దుర్మార్గుడు, మా అన్నకు ఓటేయొద్దు అని. ఇంట గెలిచి రచ్చగలమన్నారు. నువ్వు ఇంట్లో వాళ్ళతోనే మన్ననలు పొందలేని పోయిన వ్యక్తివి, ఈ రాష్ట్ర ప్రజలకు నువ్వేమి చేయవని అర్థమైపోయింది. రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వం. మోడీ గారు మూడోసారి ప్రధాని అవుతారు, చంద్రబాబు గారు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అవుతారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో కేంద్రంలో ముఖ్య భూమిక పోషిస్తారు.
ఇక్కడ ఎంపీగా సీఎం రమేష్ గెలుస్తాడు. ఏడు నియోజకవర్గాల్లో అనకాపల్లి పార్లమెంట్లో ఏడుగురు అభ్యర్థులు కూడా తెలుగుదేశం జనసేన గెలుస్తాం, మంచి పరిపాలన ఇస్తామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను చేస్తా ఉన్నాను. భవిష్యత్తులో కేంద్రం నుంచి వచ్చే నిధులతో సీఎం రమేష్ గారు ఎంపీగా, రాష్ట్రం నుంచి తెచ్చే నిధులతో మేమందరం ఎమ్మెల్యేలు ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలంగా ఇండస్ట్రీ పరంగా కానీ, ఇరిగేషన్ పరంగా కానీ, విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ అన్ని రకాల ఈ ప్రాంతాన్ని ఆదుకుంటామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం.
ఆ సింహాచలం అప్పన్న గారు దర్శించుకుని ఇక్కడ వరాహస్వామి దర్శనం చేసుకున్నాను. మళ్ళీ ఈరోజు పెందుర్తి ఏదైతే స్టార్ట్ చేస్తున్నామో మళ్ళీ వచ్చేసి ఆ స్వామి దర్శనం చేసుకొని ఈ రాష్ట్రానికి పట్టిన శని వదిలించి ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయాలి. నాలుగోసారి ముఖ్యమంత్రిగా కూటమి అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని, ఈ రాష్ట్రానికి మేలు జరగాలని, ఈ ప్రాంతానికి పరిశ్రమలు రావాలని, ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగాలని ఆ స్వామి వారిని వేడుకోవడం జరిగింది.
రెస్పాన్స్ ఎలా ఉంది సార్? మీ నియోజకవర్గంలో?
మీరే చూస్తున్నారు, ఎక్కడికి పోయినా కూడా నేను ఇక్కడ కొత్తగా ఉన్నప్పటికి కూడా నేను రాష్ట్రానికి చేసిన సేవలు, నా పన్నెండు సంవత్సరాల రాజ్యసభ అనుభవం ఈ ప్రాంతానికి మేలు జరుగుతుందని ఎక్కడ పోయినా కూడా ప్రజలు నీరాజనం పడుతున్నారు. ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అయితే, రమేష్ గారు ఇక్కడ పార్లమెంట్ మెంబర్ అయితే ఈ ప్రాంతం అభివృద్ధికి తోడ్పడతారు, ఎక్కడికైనా వెళ్ళి ఏ పనైనా సాధించుకుంటారని ప్రజల్లో బాగా వచ్చింది. దాన్ని చూసే ఈ రోజు వాళ్ళ అభ్యర్థిని కూడా మార్చుకోవాలని చూస్తున్నారంటే అది మీకే అర్థమవుతుంది.